Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? Good morning friends. ఇప్పుడైతే నేను టైలరింగ్ నేర్చుకోవడానికి ఎంత కష్టపడ్డానో మీ అందరితో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. టైలరింగ్ నేర్చుకోవడం అంటే చాలా అది అస్సలు అసాధ్యమైన పని ఫ్రెండ్స్. నాకైతే చాలా కష్టం. చదువుకొని ఉంటే బాగుండేది అనిపించేది. నాకైతే చదువు రాలేదు, చదువు అయితే అస్సలు రాలేదు ఫ్రెండ్స్. తెలుగు మాత్రమే వచ్చేదనమాట, ఇంగ్లీష్ అయితే అస్సలు వచ్చేది కాదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చదువు 8 వరకే చదువుకున్నాను. తర్వాత నాకు చదువు రాలేదు అని చెప్పేసి ఇంక మిషన్ నేర్చుకున్నాను. మిషన్ నేర్చుకోవడం ఇంకా చాలా కష్టపడ్డాను. అసలు నాకు మిషన్ అనేది వస్తుందా రాదా అని నేను చాలా మా ఊర్లోనే వెళ్ళాను ఫ్రెండ్స్. వాళ్ళైతే నాకు నా చేత చేతి కుట్లు తప్ప నాకు అసలు మిషనే నేర్పించలేదు. మిషన్ అయితే నాకు అస్సలు నేర్పించలేదు. సరేలే అని చెప్పేసి వాళ్ళకే చేతి కుట్లు వేస్తూ పై కుట్లు అవి వేయడం మాత్రమే నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర. తర్వాత అయితే మా మామ ఇంకా నన్ను ఒక దగ్గర చేర్పించారు ఫ్రెండ్స్. హాస్టల్ అనమాట అది. అక్కడ పెయింటింగు అంటే సాఫ్ట్ టాయ్స్ బొమ్మలు ఉంటాయి కదా, అవి అన్నీ నేర్చుకోవడానికి చేర్పించారు ఫ్రెండ్స్. అక్కడ ఒక 3 నెలలు ట్రైనింగ్ తీసుకున్నాను. అక్కడైతే సాఫ్ట్ టాయ్స్ మాత్రమే నేర్పించారు నాకు. అయినా కూడా నాకు మిషన్ నేర్చుకోవాలంటే 10th class కావాలంట. నాకైతే 10th లేదు. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ అయిపోయిన తర్వాత ఇంకొచ్చేసి ఇంట్లోనే ఉన్నాను. ఆ తర్వాత బుట్టలు అల్లడము, పెయింట్లు, చీరలకి పెయింట్లు వేయడము, పర్సులు అల్లడము అవన్నీ నేర్చుకున్నాను అనమాట. మిషన్ అయితే నాకు ఇష్టం అనమాట. అది మాత్రం రాలేదు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మా ఫ్యామిలీ సపోర్ట్తో నేనైతే నేర్చుకోగలిగినాను. టైలర్ని ఇంటికే రమ్మని చెప్పేసి నేర్పించుకున్నాను. మా అందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. టైలర్ గురువు గారికి అయితే నా ధన్యవాదాలు. Thank you Penchalaiah. నాకన్నా చిన్నేను కానీ నేను నా గురువు కాబట్టి నా నమస్కారాలు. నాకు 10 రూపాయలు ఈ రోజుకి కూడా నేను ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను మిషన్ కుట్టగలిగాను అంటే నా గురువు పెట్టిన భిక్షేను. అది మాత్రం ఎవరు అడిగినా నేను ఇదే చెప్తాను. చాలా thanks Penchalaiah. నాకు అసలు ఇప్పుడు కానీ నేను ఆ పని నేర్చుకోకపోయి ఉంటే నా మైండ్ అసలు ఎట్టాగైపోయేదో ఏమోను. పడుకుంటే మాత్రం నాకు ఆరోగ్యం గురించే నాకు బాగా దిగులు, ఏడుపు వస్తుంది. ఎందుకంటే ట్రీట్మెంట్ లేదు కదా అని చెప్పేసి. ట్రీట్మెంట్ అయితే నేను ఆయుర్వేద హాస్పిటల్లో చూపించుకుంటున్నాను ఇప్పుడు కూడాను. 3 నెలలకు ఒకసారి అలా ట్రీట్మెంట్కి అయితే వెళ్తాను. మెడిసిన్ అయిపోయినా అక్కడి నుంచే తెప్పిస్తారనమాట వీళ్ళు. అందరూ బాగా చూసుకుంటారు నన్ను. కానీ నాకు ఇలా అయినా కూడా ఇంత బాగా చూసుకుంటున్నా కూడా నాకు ఆరోగ్యం బాగలేదే అనే ధ్యాస మాత్రం అస్సలు పోవట్లేదు.
ఇంకా ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేపించారో నా చేత, ఇంకా అప్పటి నుంచి నాకు కొంచెం కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు అందరూ బతుకుతున్నారు, నీకేం తక్కువ అని వీళ్ళు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే మైండ్ అప్సెట్ అవ్వకుండా వీళ్ళు నన్ను హ్యాపీగా ఉండడానికి చూస్తున్నారు. బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దు నాకు ప్లీజ్. ఎందుకంటే నాకు డబ్బుల గురించి నేను యూట్యూబ్ ఛానల్ చేయట్లేదు, నాకు డబ్బులు రాబల్లేదు. ఎందుకంటే నాకు పెన్షన్ వస్తుంది, అది సరిపోతుంది, సరేనా. నేను 10 రూపాయలు కూడా బయటకు తీసుకెళ్ళి కొనుక్కొని నేనేం చేయలేను, సరేనా. ఏదో డబ్బుల కోసం అన్నట్టుగా మీరైతే అనుకోవద్దు నన్ను. నాకు సంతోషం కోసం నా సంతోషాన్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. మంచిగా కామెంట్ పెడుతున్నారు. నెల్లూరు లక్ష్మీ అమ్మ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి, నాకు బాగా సపోర్ట్ చేస్తుంది తనైతేను. Thanks అమ్మ మీకు. రాధిక అక్క కూడా నా గురించి వీడియో చేశారు. మణికంఠ తమ్ముడు thanks తమ్ముడు. అందరూ నా గురించి చేశారు వీడియోసు. చెన్నారెడ్డి అన్న మీకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు అసలు ఆ చదివే రానమ్మాయి యూట్యూబ్ ఎలా చేస్తుందని వీళ్ళు నవ్వుకున్నారు. కానీ నవ్వినప్పుడే నాకు అనిపించింది ఖచ్చితంగా నేను యూట్యూబ్ చేయాలి అని. నేను అడగంగానే మీరు నాకు సపోర్ట్ చేసి ఇలా ఇలా అప్లోడ్ చేయాలి అని చెప్పారన్న. చాలా thanks అన్న, ధన్యవాదాలు మీకు ధన్యవాదాలన్న. ఏది నేర్పించినా గురువే కదా, చదువు ఒకటే కాదు, చదువు లేకపోయినా ఏదైనా సాధించవచ్చని మీరు కూడా నాకు చెప్పారన్న. Thanks అన్న మీకు. తర్వాత అయితే నేను ఇంకా టైలరింగ్ స్టార్ట్ చేశాను. ఎప్పుడు చినిగిపోయిన గుడ్లే ఎక్కువ వచ్చేదన్నమాట నాకు. ఒక్క జాకెట్ మంచిగా తెస్తే కొత్త జాకెట్ ఒకటి తెచ్చారనుకోండి, ఒక కవర్ నిండా చినిగిపోయిన గుడ్లే తెచ్చేవాళ్ళు అనమాట. అలా నాకు ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు. అసలు నేను నేర్చుకోగలను, నేను బాగానే కుడతాను అనమాట అందరికీ. మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేనే కుడతాను. కానీ బయట వాళ్ళకి కుడితేనే నువ్వు టైలర్వి అని చెప్పి మా చిన్నమామ అయితే అనేవాళ్ళు అనమాట. ఫోన్ చేస్తే, నువ్వు ఎప్పుడైతే పెళ్ళి గుడ్లు కుడతావో అప్పుడే నువ్వు టైలర్వి, లేకపోతే లేదు అని చెప్పారు. దేవుడా, నాకు మంచిగా నాకు పెళ్ళి గుడ్డలు రావాలి రావాలి అని కోరుకునేదాన్ని. అలాగే వచ్చినాయి నాకు. మా పెద్ద మామ కూడా నువ్వు మిషన్ ఖచ్చితంగా నేర్చుకో, నేర్చుకుంటే నేను అని చెప్పి ఆయన కూడా బాగా సపోర్ట్ అనమాట. మా పెద్ద మామతో మాట్లాడితే నాకు ధైర్యం అనిపిస్తుంది, చిన్న మామతో మాట్లాడితే హ్యాపీ అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది నాకైతేను. వీళ్ళిద్దరు అయితే నాకు బాగా సపోర్టు. ఎవరికైనా సమస్యలు వస్తే అమ్మకి నాన్నకి చెప్పుకుంటారు, బాధ అయినా కూడాను. కానీ నేను అలా చెప్పుకోను, మా మామలకే చెప్పుకుంటాను. Thanks మామ, మీ అందరికి మీకు ధన్యవాదాలు. నాకు బాగా సపోర్ట్, ఇప్పటికి కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలా ఉన్నా కూడా నువ్వు చెయ్యి అని నాకు ధైర్యాన్ని ఇస్తున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం, దేవరకొండ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ధన్యవాదాలు. అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరి వల్ల నాకు, ఎవరి వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు మనుషులతో అయితే. నా ఆరోగ్యం గురించే నాకు బాధ, అంతే ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడి మిషన్ అయితే నేర్చుకోగలిగాను, చాలా కష్టపడ్డాను.
కష్టానికి ఫలితం కూడా చాలా తీసుకున్నాను. నేను ఫలితంగా సంతోషంగా కూడా ఉండాను నేనైతేను. కాకపోతే నాకు మెడిసిన్ లేదని ఒక్క బాధ తప్ప కొరవంతా బాగానే ఉంది. కానీ ఇంకా మరీ ఇలా కూడా కాకుండా వీక్ అవ్వకుండా మాత్రమే ఆయుర్వేదిక్లో ట్రీట్మెంట్ నాకైతే ఉంది. ఎవరికైనా నడుముల నొప్పులు బాగా ఇంకా ఆపరేషన్ చేయాలి, మోకాళ్ళ నొప్పులకి ఆపరేషన్ చేయాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం సూపర్ ట్రీట్మెంట్ అండి అక్కడైతేను. మీరు వెళ్ళి చూపించుకోండి. ఫుడ్డు బెడ్డు ఫ్రీగా ఉంటుంది. కానీ బయట రాసిస్తారనమాట. అక్కడ దొరకని మందులైతే బయట తెచ్చుకోవాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళి మీరు చూపించుకొని నయం చేసుకోవచ్చు. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, 100% అది నయం అవుతుంది. అలా నొప్పులు ఉన్న వాళ్ళకి మాత్రమే. ఈ వ్యాధి ఇది కండరాలు కండకి వచ్చిందంట. ఇది నయమయ్యే వ్యాధి అయితే కాదు. ఇంక దానికి నేనైతే అలా అనుకుంటున్నాను. ఇంక సరేనని చెప్పేసి బాగా ఉందానికి ఎవరు ఏం చేయలేం కదా, అంతా దేవుడి మీద భారం వేసేసి ఫ్యామిలీ సపోర్ట్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అంతే ఫ్రెండ్స్, నేనైతే టైలరింగ్ వీడియోస్ పెడతాను. నేను ఎలా ట్రై చేయగలను, ఎలా కట్ చేయగలను, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా సంతోషంగా ఉంటాను. Okay friends, bye.